ఈరోజు గ్రామ వార్డు సచివాలయం గురించి ఒక వార్త అయితే వచ్చింది. యాక్చువల్లీ వాళ్ళు టయానికి రావట్లేదు అన్నట్టుగా రాశారు చూడండి. అనంతపురం జిల్లాలో నలభై ఒక నలభై ఒకటో వార్డులో పదకొండు గంటలు కూడా ఖాళీగా ఉన్న కుర్చీలు. గుంటూరు జిల్లాలో ఒక అతను వచ్చాడంట. ఏలూరులో పరిస్థితి ఇలా ఉంది. ఇక నరసరావుపేటలో అయితే అసలు పనే చేయట్లేదు. నరసరావుపేట మండలంలో సచివాలయ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. తిరుపతి జిల్లాలో అసలు ఎక్కడా లేరు. ఇక్కడ అన్నమయ్య జిల్లాలో సచివాలయ సిబ్బంది ఇద్దరు మాత్రమే ఉన్నారు. కడప జిల్లాలో ఒక్కళ్ళే ఉన్నారు. కర్నూలులో కూడా ఒక్కళ్ళే ఉన్నారు. ప్రకాశం జిల్లాలో కూడా ఒక్కళ్ళే ఉన్నారు. అసలు వీళ్ళు జాబే చేయటం లేదు అన్నట్టుగా రాశారు. ఇది గ్రామ వార్డు సచివాలయాల యొక్క పరిస్థితి.